రేపు రాబోయే కాలంలో ఏ పార్టీ మన కులానికి మేలు చేస్తుంది, ఎవరి ఎజెండా ఏమిటో ప్రకటించాలి.
అవును.
టీఆర్ఎస్ ప్రకటించాలి, బీజేపీ ప్రకటించాలి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రకటించాలి. ఇచ్చిన వాళ్ళకే ఇచ్చుకుంటూ పోతే అసలు లేని వాడి పరిస్థితి ఏంది ప్రజాస్వామ్యంలో?
హ్మ్.
మరి మనకు రైట్ ఉన్నది కదా, పోట్లాడే రైట్.
అవును. అవును.
కాబట్టి ఖచ్చితంగా జాతికి నష్టం వస్తున్నప్పుడు మనం ఏదో ఒకటి అయిపోయింది కాబట్టి అనేది కాదు కదా ఇక్కడ.
హ్మ్.
కాబట్టి ఎవరు ఈ కులానికి న్యాయం చేస్తే వాళ్ళకే మన ఓటు అనేటువంటి నినాదం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
కానీ అంటే ఇప్పుడు బీసీ
దాని గురించి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కృష్ణమాదిగకు ఓపెన్ మైండ్ ఉంటే డిస్కస్ చేయాలి, అందరం కూర్చొని. తప్పులు ఉంటే తప్పులు అయిపోయినాయి అని ఒప్పుకోవాలి.
హ్మ్.
ఒప్పుకొని జాతి మొత్తంగా కూర్చొని కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. చేయొచ్చు, దానికి వేరే అభిప్రాయం లేదు.
హ్మ్.
ఇది అయిపోయింది. ఈ విషయంలో ఇంకా రేవంత్ రెడ్డిని తిట్టుకుంటూ కూర్చోవటం అంటే అది రాజకీయం.